మీ కులము మారిపోదు, మీరు మతం మారక్కర్లేదు, మతం మారదు, మీరు ప్రత్యేకించి మార్చుకో, గుణం మార్చుకుంటే చాలు అన్నాడు. అంతే. ఆయన ఒకటే మాట చెప్పాడు, నీ సృష్టికర్త అనే దేవుడు ఎవరు, నీ పాపా నుంచి విమోచించి ఆ రక్షకుడు ఎవరో తెలుసుకోమంటున్నాడు. అంతే. ఇంతవరకు నేను చెప్పిన మాటలు మీకు వాస్తవం అనిపిస్తే యేసుప్రభు మిమ్మల్ని ఒకటే కోరుకుంటాడు, మీ పాపాల కోసం నేనే రక్తం కార్చాను అంటే యేసుప్రభు మరణించి పాతి పెట్టబడి మూడో దినాన్ని తిరిగి లేచిన నిజం నమ్మమంటాడండి. ఆ నిజాన్ని నమ్మి ఆయన్నే ప్రార్థించుకుని, తండ్రి తెలుసో తెలియక ఏదో తప్పు చేశాను, నన్ను క్షమించు ప్రభు, నా పాపాన్ని కడడానికి వచ్చిన మహానుభావుడని, నీ రక్తంతో నా పాపం కడుగు, నేను చనిపోయిన తర్వాత నీ ఉన్న లోకాన్ని తీసుకెళ్ళి నన్ను నరకాన్ని పంపించని ప్రార్థన చేసుకుంటే తప్పే ఉందని చెప్పండి. ప్రియమైన దేవుని వారు, ఆయన అదే కోరాడండి, మీ పాపాల కోసం నేను రక్తం కార్చి మరణించి పాతి పెట్టబడి మూడో దినాన్ని తిరిగి లేచిన నమ్మి దగ్గర ఉన్న చర్చికి వెళ్ళి బైబిల్ చదువుకుని క్రీస్తు రక్తం పాపానికి మందు చర్చిలో దొరుకుతుంది, ఆ రక్తంలో ఉంది, యేసుక్రీస్తు రక్తం ప్రతి పాపాన్ని కడుగునని ఉంది. అందుకు ఏదో తెలుసో తెలియక ఎవరైనా పాపం చేస్తారు, ఆ పాపం ఆ రక్తంతో కడుక్కుంటే తప్ప నిత్యజీవనం లేదు. ఏ పాపము చేయలేదని అనుకుంటే యేసుప్రభు నమ్మకం లేదండి. ఏ పాపము నేను చేయలేదంటే అసలు యేసుప్రభు నమ్మకం లేదు. తెలుసో తెలియక ఏదో పాపం చేసి ఉంటారు, ఖచ్చితంగా యేసుక్రీస్తు సొంత రక్షణ నమ్మితేనే తప్ప నిత్య జీవానికి మాత్రం వెళ్ళము. వీళ్ళెప్పుడు ఇలాగే అజ్ఞానులుగా ఉండాలని చెప్పేసి మమ్మల్ని అడ్డుకుంటాను రండి. మీ బియ్యం అడిగినామా? అడగలేదు. మీరు మతం మారమని అన్నామా? ఎంతసేపు చెప్పాను, అనలేదు. మీ డబ్బులు ఏంటని అన్నామా? లేదు. మరి ఇప్పుడు వరకు నేను చెప్పిన మాటలు బాగానే లేదా? బాగానే అమ్మా? ఇప్పుడు నేను చెప్పిన మాటలు బాగానే లేదా? తాత ఎప్పుడు విన్నారా మీరు ఎంతవరకు ఇలాంటి మాటలు? అమ్మా విన్నారా తల్లి? బాగానే లేదు చెప్పండి. మీ విశ్వాసాలు దెబ్బతీసినట్టు ఉన్నాయా? కాదు, కా లేదు కదమ్మా, ఆలోచించండి. అంతే కదా, అంతే కదా తల్లి. అందుకనేసి ఒక మిలిటరీ వాడుగా నేనే మీ ఈదిలోకి వచ్చి ఎందుకు చెప్తానంటే మీకు ఎవరు చెప్పరు. ఇప్పుడు మినప మొక్కలు స్టార్ట్ అవుతాయి, పొద్దుట వెళ్ళిపోతారు, సాయంత్రం పోతారు, వండుకోవడం, తినడం, పడుకుని పోవడం. ఈ మధ్య కూడా మాలాంటి వాళ్ళు వస్తే మాలాంటి రానివ్వకుండా ఆపేస్తారు, ఇంకెప్పుడు మీకు జ్ఞానవంతులు అవుతారు. అందుకని యేసుక్రీస్తు మతం మార్చడం రాలేదు. ఇంతవరకు మీకు చెప్పిన మాటలు మీకు వాస్తవం అనిపిస్తే యేసుక్రీస్తు సొంత రక్షణ నమ్మండి. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించిన కాక. ఓకేనా? చిన్న ప్రార్థన చేసుకుందాం, కళ్ళు మూయండి. జీవం గల కన్న తండ్రి, మీ కుమారుడైన యేసుక్రీస్తు జనన మరణ పునరుత్థానాల గురించి చెప్పారు. వృద్ధులు ఉన్నారు తండ్రి, చలికి కాపాడండి. చంటి పిల్లలు ఉన్నారు, వాళ్ళని కాపాడండి. వీళ్ళకున్న ఆర్థిక సమస్యల నుంచి విడిపించండి మీ చిత్తమైన. వీళ్ళ వ్యాపారాలని పాడి పంటలను దీవించండి. ప్రేమించి మాకంటే అధికంగా వారిని దీవించమని అడుగుతున్నాం.
ఎదురు నిలిచేదెవడు క్రీస్తు నా పేదెవడు అంతముందించేదెవడురా? ఎదురు నిలిచేదెవడు క్రీస్తు నా పేదెవడు అంతముందించేదెవడురా? కత్తి దూసినా కన్నెర్ర చేసిన కొరడాలి పట్టిన మాతలలే నరికిన ఆగదురా క్రీస్తు ఉద్యమం, ఆపలేవురా క్రీస్తు ప్రభంజనం, ఆగదురా క్రీస్తు ఉద్యమం.